హలో అండి, నేను మీ sunitha చౌదరిని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. నేను వచ్చేసి ఫ్రైడే ఈవినింగ్ లాగ్ తీసానండి, nightroutine అనమాట. నేను వచ్చేసి evening 6:30 అయిందండి, పూజ చేసుకుంటున్నాను. ఫ్రైడే morning టు evening కూడా చేసుకుంటానండి. ఈరోజు వచ్చేసి అయితే చెట్టుకు పూసిన మందార పూలు మాత్రమే పెట్టానండి. బయట పూలు మొన్న ఉన్నాయి కానీ ఎండిపోయి ఉన్నాయి, అసలు ఎండకు పూలు ఉండట్లేదండి. నేను చెట్టుకు పూసిన పూలు గులాబీ పూలు 2, మందార పూలు 2 అవి అవి పెట్టి కొంచెం తులసాకు మాత్రం పెట్టుకున్నానండి. ఈరోజు వచ్చేసి అసలు పూలు అసలు ఎండిపోతున్నాయండి, మనుషులు ఉండట్లేదు ఎండలకి. పూలు ఎలా ఉంటాయిలేండి, బాగా ఘోరంగా ఎండిపోతున్నాయి పూలు వచ్చేసి. చెట్టు మాత్రం కొంచెం బాగానే పెట్టుకున్నాను అనమాట. నేను పువ్వులు లేకపోతే నిండుగా ఉండదండి, నాకేదో కొంచెం ఇలా తేడాగానే అనిపించింది. ఈ ఒట్టి ఆకు మాత్రమే పెట్టుకున్నాను కదా, సాంబ్రాణి వేసుకుంటున్నానండి. ఫ్రైడే evening కంపల్సరీగా సాంబ్రాణి వేసుకోవాలండి, చాలా మంచిదన్నమాట ఇంటికి. కానీ నేను మార్కెట్కి వెళ్ళాను. ఈరోజు ఫ్రైడే మార్కెట్ ఉంటుందండి మాకు. ట్యూస్డే పెడతారు అండ్ ఫ్రైడే కూడా పెడతారు. అంటే లెఫ్ట్ ఫ్రైడే పెడతారు, రైట్ సైడ్ ఏమో ట్యూస్డే పెడతారండి. మా ఏటైనా తెచ్చుకోవచ్చు వెళ్ళి వీక్లో వన్ టైము. నేనైతే ఈరోజు ఫ్రైడే తెచ్చాను అనమాట. పూలు తెచ్చుకున్నాను చూడండి, కొన్నే తెచ్చాను అనమాట, వాడిపోతాయి అని. రేపు సాటర్డే కదండి, అక్కడ వరకే తెచ్చుకున్నాను. నిమ్మకాయలు తెచ్చుకున్నానండి. నేను డైలీ morning హాట్ వాటర్లో కలుపుకొని తాగుతానండి, అందుకే నిమ్మకాయలు తెచ్చుకున్నాను అనమాట. మామిడికాయలు 1 కేజీ పట్టుకొచ్చానండి. ఫస్ట్ టైం కొన్నాము పండు మామిడికాయ అయితే ఇంతవరకు మేము తినలేదండి, అందుకని రసాలు పట్టుకొచ్చాను అనమాట. 1 కేజీ చూద్దాం. కేజీ వచ్చేసి 60 రూపాయలు తీసుకున్నాడండి. ఒక 5-6 రకాల కూరగాయలు మాత్రమే తీసుకొచ్చాను నేను. ఈరోజు వచ్చేసి మా వారు పుల్కా చేయమన్నారండి night, అందుకని పుల్కాలో కర్రీ చేస్తున్నానమాట. టమాటాలు కోస్తున్నానండి. నేను ఇంక ఇందులో ఏమీ వేయనండి, సింపుల్గా చేసుకుంటాను. ఫస్ట్ టమాటాలు కోసేసుకొని ఉల్లిపాయ కోసేసుకున్నానండి. తర్వాత సన్నగా చీల్చి పచ్చిమిర్చి వేసానమాట. ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి కూర వచ్చేసి. మనం ఇందులో వాటర్ ఏమి పోయక్కర్లేదు, అదే మగ్గుతూ ఉంటుంది అనమాట టమాటాది. దానివల్ల బాగుంటుంది అనమాట కూర పుల్కాలోకి. అందుకే tomatocurry పెట్టుకున్నానండి ఈరోజు. ఓకే అండి, కూరగాయలు కోసేసాను చూడండి. స్టవ్ వెలిగించేసుకొని గిన్నె పెట్టేసుకొని ఆయిల్ ఇంకా తాలింపు గింజలు వేస్తున్నానండి. ఎండుమిరపకాయ ఒకటి మామూలుగానే వేసుకున్నాను. ఇంకా ఏమేమి తాలింపు వేసుకుంటాం అది జీలకర్ర, ఆవాలు. ఓకే అండి, ఇది మామూలు సింపుల్గానే అనమాట. ఎక్కువగా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక కరివేపాకు రెబ్బ వేసాను.
చక్కగా ఇలా వేసుకుంటే ఎక్కువగా శనగపప్పు అవన్నీ వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఇది పుల్కాలో కర్రీ కాబట్టి. ఇప్పుడు ఉల్లిపాయ వేసేసుకుంటున్నానండి. చాలా రుచిగా ఉంటుందండి టమాటా కూర పుల్కాలో వచ్చేసి, చపాతీల్లో కూడా బాగుంటుంది అనమాట. ఇందులో జీడిపప్పులు అవి ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు, వేసుకున్న వాళ్ళు వేసుకుంటారండి. నేనైతే సింపుల్గా చేసుకుంటాను అనమాట. నేను పసుపు కొంచెం చిటికెడు ఉల్లిపాయ ఉప్పు వేసానండి. ఎందుకంటే ఉప్పు వేస్తే ఉల్లిపాయలో వాటర్ వస్తుంది అనమాట, చక్కగా వేగుతుందని కొంచెం చిన్న చిటికెడు ఉప్పు వేసుకుంటాను ముందుగానే. వేసేసుకున్నాండి టమాటా. చూడండి ఇలాగే మగ్గుతుంది అనమాట సిమ్లో పెడితే. మనం ఇందులో వాటర్ ఏం పోయక్కర్లేదండి, ఆ టమాటా రసంలోనే కర్రీ అనమాట ఎగురుతుంది. సరిపోయినంత ఉప్పు వేసుకుంటున్నాను. లైట్గా ఒక స్పూన్ కారం వేసుకున్నానండి. ఇంకింతేనండి, చక్కగా మగ్గనివ్వాలన్నమాట. సిమ్లో పెట్టేసి నేను పక్కన పెట్టేసుకొని సిమ్లో పెట్టేసాను. నేను వచ్చేసి కొంచెం మంచినీళ్ళు తాగుతున్నానండి. అస్సలు ఉండలేకపోతున్నాను కిచెన్లో, చెమటలు పోసేస్తుంది, అస్సలు గాలి లేదండి. నేను సైడ్ ఫ్యాన్ పెట్టించుకుందాం అనుకుంటున్నాను, కిచెన్లో ఉండలేకపోతున్నాను అనమాట. ఓకే అండి, కూర ఉడికిందనమాట, చక్కగా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి గోధుమ పిండి కలుపుతున్నానండి. నేను వచ్చేసి ఆశీర్వాద్ గోధుమ పిండి మాత్రమే యూస్ చేస్తానన్నమాట. మేము ఉన్నది ముగ్గురమే కదండి, నేను కొంచెమే కలుపుతున్నాను పిండి. పిండి ఈజీగా కలుపుకోవచ్చు, ఎక్కువ మంది ఉంటే మాత్రం పిండి కలపలేమండి అస్సలు, చాలా కష్టం అవుతుంది. ముగ్గురం కాబట్టి కొంచెమే కాబట్టి కలుపుకుంటాం ఈజీగా. చూడండి తొందరగా అయిపోద్ది. ఇలా కలిపి పెట్టేసుకోవాలండి. ఒక గంట నానాలండి పుల్కాకి కంపల్సరీ. ఒక గంట నానిన తర్వాత మనం పుల్కా చేయాలన్నమాట. నేనైతే పక్కన పెట్టేసుకున్నాను, ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నాను పక్కన కలిపేసి. చూడండి ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుందండి, ఆశీర్వాదమే వాడతాను నేను ఫస్ట్ నుంచి కూడా, ఇంకేది వాడను అనమాట. ఇలా పక్కన పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత నేను చేస్తున్నానండి పుల్కా వచ్చేసి. ఈ పుల్కా వచ్చేసి మా బాబు బాగానే తింటాడు, మా వారు కూడా ఇష్టం అండి బాగా. ఇది night ఫ్రైడే మాత్రం మేము night భోంచేయమండి, ముగ్గురం కూడా పుల్కానే తింటామన్నమాట. చాలామంది ఇళ్ళల్లో సాటర్డే చేస్తారేమో, మేము ఫ్రైడే చేస్తామండి. చూడండి పుల్కా కాలుస్తున్నాను. ఈ స్టాండ్ వచ్చేసి నాకు మా చెల్లి కొనుక్కొచ్చి ఇచ్చిందండి, అప్పటి నుంచి ఉంది. అది నాకు ఇచ్చింది 8 ఇయర్స్ 9 ఇయర్స్ అవుతుందండి. అప్పటి నుంచి ఆ పుల్కాదే వాడతాను నేను. అది ఇంకా మారలేదు, అలాగే ఉందండి, చక్కగా ఉంటుంది. ఎప్పుడన్నా చేసుకున్నప్పుడే కదా మనం వాడతాం ఇది. చూడండి చక్కగా వచ్చేసింది. ఈ పుల్కా వచ్చేసి ఈ ఆయిల్ గీలు ఏమేం కదండి, ఇది టమాటా కూర, పప్పు అలాంటి ఏదైనా బాగుంటుంది అన్నమాట. చూడండి పుల్కా అయిపోయింది. నేను తింటున్నానండి. నేను అసలు ఆకలికి ఉండలేను, టైం 8 అయ్యేసరికి ఆకలి వద్దు నాకు, తినేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా వండుకోగానే.
తినేసి ఇప్పుడు బోల్డ్ పని ఉందండి. ఇంకా మజ్జిగ కలుపుతున్నాను. ఈ పుల్కా తినేసాం మేము. ఈలోగా మా వారు కూడా వచ్చేసారు, స్నానం చేసి పుల్కా తినేశారు. మజ్జిగ తయారు చేస్తున్నాను అనమాట. night కంపల్సరీగా ముగ్గురు 3 గ్లాసులు మజ్జిగ అయితే తాగుతామండి. ఈ పెరుగు తినడం తక్కువ, మజ్జిగ ఎక్కువ తాగుతామన్నమాట మేము. దాంట్లో మనకి వేడి తగ్గాలంటే బాడీలో ఒక 2 స్పూన్స్ పంచదార, 1 స్పూన్ ఉప్పు కలుపుతానండి కంపల్సరీగా. అప్పుడు మనకి హీట్ తగ్గుతుందన్నమాట బాడీ వచ్చేసి. చూడండి నేను తయారు చేస్తున్నాను. ఇది ఈజీగానే ఉంటుందండి. మజ్జిగ తయారు చేసుకోవడం పెద్ద కష్టమేం కాదు, ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనం night కంపల్సరీగా ఒక గ్లాస్ మజ్జిగ తాగండి. ఎండకి వడదెబ్బ ఇవి కొట్టకుండా ఉంటాయి. పిల్లలకి తప్పకుండా ఇవ్వండి. నేను ఇంకా స్టవ్ క్లీన్ చేసేసుకుంటున్నానండి నీట్గా. ఇలా నీట్గా చేసుకొని పడుకుంటే హాయిగా ఉంటుందండి. ఎక్కడిదక్కడ పెట్టి పడుకుంటే నిద్ర కూడా పట్టదనమాట నాకు. ఫస్ట్ నీట్గా చేసుకొని ఈ గిన్నెలన్నీ కడిగేసి అప్పుడు హాయిగా వెళ్ళి స్నానం చేసి పడుకుంటానండి. లేకపోతే నా వల్ల అయితే కాదు, తెల్లారి నేను స్టవ్ కూడా చూడలేను అనమాట. అందుకే క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఎవరికైనా ఇలాగే ఉంటుందండి, నాకు ఒక్కదానికే కాదు, ప్రతి వైఫ్కి కిచెన్ నీట్గానే ఉండాలని ఉంటుందండి. ఇంకో చూడండి, ముగ్గు కూడా వేసేసుకుంటున్నాను, గిన్నెలు కడుగుతున్నానండి. ఈ గిన్నెలు కూడా ఇలాగున్నా మనకి చిరాగ్గానే ఉంటాయి, పురుగులు అవి వస్తూ ఉంటాయండి. కంపల్సరీగా night క్లీన్ చేసుకోవాలి.
నేను వచ్చేసి ఫేస్ వాష్ చేసుకుంటున్నానండి. ఫేస్కి అయితే తడి పెట్టకుండా ముందు ఇది మసాజ్ చేయాలన్నమాట. ఈ ఫేస్ వాష్ వచ్చేసి ధర్మా ప్లస్ అండి, కోజిక్ యాసిడ్ అనమాట. ఇది నేను కొత్తగా తెప్పించాను, ఇంకా మీకు చూపించలేదు ఈ ఫేస్ వాష్ వచ్చేసి. కానీ ఫస్ట్ మనం తడి పెట్టకుండా ఇలా మసాజ్ చేసుకున్న తర్వాత మనం వాష్ చేసుకోవాలన్నమాట. అందుకే నేను ఫస్ట్ ఈ ఫేస్ మసాజ్ చేస్తున్నానండి ఫేస్ వాష్ వచ్చేసి. తర్వాత వెళ్ళి స్నానం చేస్తానన్నమాట. చూడండి కడిగితే ఎంత గ్లో అనిపిస్తుందో ఫేసు. నేను వచ్చే స్నానం చేసి వచ్చేసానండి. ఇప్పుడు సిరమ్ అప్లై చేసుకున్నాను. సిరమ్ వచ్చేసి ధర్మాకో కోజిక్ యాసిడ్ అండి. ఈ సిరము మీకు ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టాను కదా, ఈ క్రీమ్ కూడా చూపించాను అనమాట. ఇది కూడా ధర్మాకో కోజిక్ యాసిడ్ క్రీమేనండి. ఈ మూడు కంపల్సరిగా నేను night యూస్ చేస్తాను. స్కిన్ మాత్రం నాకు కొంచెం ట్యాన్ అది పోయి నీట్గా ఉందండి, చాలా బాగుందనమాట. ఓకేనండి, ఇది చాలా గ్లో వస్తుంది, పిగ్మెంటేషన్ తగ్గుతుంది, ట్యాన్ రిమూవ్ అవుతుంది, స్కిన్ మాత్రం సూపర్గా వస్తుందన్నమాట మనకి. ఇవి మూడు వాడితే అండి మన స్కిన్ చాలా గ్లోగా అనిపిస్తుంది అనమాట. నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదే. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.